హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు బెల్లం ఆవకాయ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఊరగాయల సీజన్ కదండి, అందరూ పచ్చళ్ళందరూ పెట్టుకుంటారు, కానీ బెల్లం ఆవకాయ చాలా తక్కువ కొద్ది మంది మాత్రమే పెట్టుకుంటారు. ఇప్పుడు నేను ప్రాసెస్ చూపించబోతున్నాను. బెల్లం ఆవకాయకి కొలతలు ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు నేను వేసింది ఆవపిండి అండి. అన్నీ ఒకటే కొలతతో తీసుకోండి, గ్లాస్ కానీ. నేనైతే ఇక్కడ కొంచెమే చేస్తున్నాను, అందుకని గరిటెతో వేస్తున్నాను. దానికోసం మూడు ఆవపిండి వేస్తున్నాను. ఆల్రెడీ రెండు వేసాను, ఇప్పుడు ఒకటి వేసాను. తర్వాత మనం దీనికి కారం లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ రెండు వేసుకోవాలి. ఆల్రెడీ ఒకటి వేసాను, ఇప్పుడు ఇంకొకటి వేస్తున్నాను. ఈ కొలతలన్నీ నేను చూపించిన విధంగా చక్కగా చేసుకుంటే పర్ఫెక్ట్గా మంచి బెల్లం ఆవకాయ వస్తుందండి. కొంచెం ఒక స్పూను మెంతులు వేస్తున్నాను. ఈ విధంగానే చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఒక్క చిటికెడు పసుపు, కొంచెం ఆముదం వేస్తున్నానండి. ఈ ఆముదం వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనకి ఆవకాయ పచ్చగా కలర్ మారకుండా చక్కగా అలాగే ఉంటుందండి. తర్వాత లాస్ట్లో కారం వేస్తున్నాను, ఒక్క గరిట కారం. ఇప్పుడు నేను చెప్పిన ఈ కొలతలన్నీ కూడా ఒక రెండు పెద్ద కాయలకు కానీ మూడు చిన్న కాయలకు కానీ సరిపోయేంత కొలత ఇది. దీన్ని బట్టి మీరు ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ పెద్ద సైజు కాయలు రెండు తీసుకున్నాను. దీనికి పెద్ద రసాలు అయితే చాలా బాగుంటుందండి. అందుకని నేను పెద్ద రసాల కాయలు రెండు పెద్ద కాయలు తీసుకుని దాని కొలతకి చెప్తున్నాను. ఆరు బెల్లం పొడి వేయాలి. ఈ కొలతలన్నీ కూడా లాస్ట్లో నేను ఇచ్చానండి, పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండాను. లాస్ట్లో మీకు కొలతలు కూడా మెన్షన్ చేసి ఇచ్చాను. ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవడానికి వీలుగా. ఆరు బెల్లం పొడి వేశాను. నేను ఇక్కడ ఏఎస్ బ్రాండ్ పప్పు నూనె వాడుతున్నానండి. మీరు ఏది కావాలంటే అది వాడుకోవచ్చు. ఏదైనా నువ్వు పప్పు నూనె కానీ పల్లి నూనె కానీ వాడుకోవాలి. వేరే ఏవి నూనెలు దీనికి సరిపోవు. నేను ఇక్కడ కొంచెం ఒక పావు కేజీ నూనె అనుకోండి వేస్తున్నాను. మనం వేసిన ఈ పొడిలన్నీ కూడా పూర్తిగా మిక్స్ అయ్యేలాగా చక్కగా కలుపుకుని ఆ తర్వాత ఆయిల్ వేసి ఆయిల్లో తడిసేలాగా చేయాలి. పొడి అంతా మొత్తం ఆయిల్లో తడిసిపోయేలాగా చేయాలి.
ఇది దోశల్లోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, చట్నీలాగా పిల్లలకి జాములాగా ఇవ్వడానికి చాలా బాగుంటుంది. ఇడ్లీ కానీ టిఫిన్స్లోకి వాడుకోవడానికి చాలా బాగుంటుందండి ఇది. పిల్లలందరూ చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే ప్రత్యేకం పిల్లల కోసమే ఈ ఆవకాయ చిన్నప్పుడు పెట్టేవారు. చూసారు కదా, ఇలా మొత్తం అంతా ఆ పొడి అంతా తడిసిపోయేలాగా ఆయిల్తో కలపండి. ఇప్పుడు ముందుగానే కొట్టించి వాటిని జీడి తీసేసి శుభ్రం చేసుకుని చక్కగాను క్లీన్ చేసుకున్న ముక్కల్ని ఇందులో వేస్తున్నాను. ముక్కలు వేసేసి పైన మళ్ళీ కొంచెం నూనె పోసుకుని మొత్తం ముక్కలకి మనం వేసిన అన్ని రకాల పొడులు పట్టేలాగా మొత్తం ఆయిల్తో కలిపి దాన్ని రెడీ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ ముప్పావు కేజీ ఆయిల్ పట్టిందండి. తర్వాత ఈ విధంగా రెడీ అవుతుందండి. దీన్ని ఎండలో పెట్టి చేస్తున్నాను. రెండు రకాలుగా చేస్తారు, ఒకటి పాకం పట్టి, ఇంకొకటి ఎండలో పెట్టి. నేను ఇప్పుడు ఎండలో పెట్టాను. ఇలా త్రీ డేస్ ఎండలో పెట్టేటప్పటికి మనకు కొంచెం రంగు మారి చక్కగా ఆవకాయ అంతా పాకంతో కలిసి రెడీ అవుతుంది. లేదు వెంటనే కావాలి అనుకుంటే పాకం పట్టి కూడా చేసుకోవచ్చు. ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు మనం. ఎండలో పెట్టాలి అంటే గట్టి ఎండలు అయితే రెండు లేదా మూడు ఎండలు అయితే సరిపోతుంది. పాకం పట్టి అయితే వెంటనే చేసేసుకోవచ్చు. వేడి చల్లారిన తర్వాత పాకం పట్టి దీంట్లో పోసేయచ్చు. మీకు ఏది కావాలనుకుంటే ఆ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన విధంగా చేసుకుంటే పర్ఫెక్ట్ బెల్లం ఆవకాయ వస్తుందండి. చాలా బాగుంటుంది, మంచి టేస్టీగా, తీతీగా, చక్కగా టిఫిన్స్లోకి, అన్నంలోకి, అన్నిటిలోకి బాగుంటుంది. ఇది చాలా కొద్దిమంది చేస్తారండి, అందరికీ అలవాటు ఉండదు. కొలతలన్నీ ఇక్కడ ఇచ్చానండి, చూసుకుని చక్కగా చేసుకోండి. దీన్ని ఫాలో అయితే సరిపోతుంది. Please like, share, subscribe. Thank you.